ముత్తూట్ మినీ ఫైనాన్షియర్ గోల్డ్ లోన్ సంస్థ తన సేవలను విస్తరిస్తూ అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో తన కార్యాలయాన్ని ప్రారంభించింది. పట్టణంలోని కనేకల్ రోడ్ హెచ్పి గ్యాస్ పైభాగంలో శనివారం ఉదయం కార్యాలయ ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆ సంస్థ zonal manager Velpuri Rajesh, municipal vice chairman Srinivas Yadav, councillor Srinivas Reddy, band Govindappa, సంస్థ రీజనల్ మేనేజర్ వస్కేరప్ప, అడ్మిన్ మేనేజర్ మధుకృష్ణ, స్థానిక బ్రాంచ్ మేనేజర్ ఎర్రిస్వామి హాజరై రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. నూతన కార్యాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జోనల్, రీజనల్ మేనేజర్లు మాట్లాడుతూ తమ సంస్థ ద్వారా కస్టమర్లకు gold loan, health insurance, life insurance, motor vehicle insurance, అలాగే N C D fixed deposits, pan cards తదితర సేవలు అందించబడతాయని వెల్లడించారు. మరిన్ని వివరాల కోసం రాయదుర్గంలోని branch manager nine three nine two four eight four eight zero four నెంబర్ను కానీ లేదా నేరుగా కార్యాలయానికి వచ్చి కానీ పూర్తి వివరాలను తెలుసుకోవచ్చని వెల్లడించారు. ముత్తూట్ మినీ ఫైనాన్షియర్స్ గోల్డ్ లోన్ సంస్థ సేవలను సద్వినియోగం చేసుకోవాలని రాయదుర్గం పట్టణ ప్రజలను వారు కోరారు.
అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అండ్ ఈరోజు బ్రాంచ్ మీరు ఇనాగ్రేషన్ చేస్తున్నారు. ఫర్దర్గా రేపటి నుంచి అండ్ ఈ రోజు నుంచే మీ బ్రాంచ్ మున్ముందు మంచి ఆ, విజయవంతం చేసిన మీ అందరికీ. అండ్ నా పేరు వచ్చేసి వస్కేరప్ప అండ్ రీజనల్ మేనేజర్. ఈ అనంతపురం రీజన్కి నేను హ్యాండిల్ చేస్తున్నాను. అసలు మా జోనల్ మేనేజర్ అయినటువంటి రాజేష్ వెలుపురి సార్ గారు మీ అందరూ తెలియజేస్తారు. సో వాళ్ళ మాటలు ఒకసారి ఆ, కోరుతున్నాను.
Thank you sir, thank you very much. First of all ఏంటంటే మీరు పిలవగానే వచ్చారు, మనకి ఇనాగరేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఉన్నారు. ఫస్ట్ ఏంటంటే సార్ అన్నారు, సో ముత్తూట్ మినీ గురించి ఏం తెలియదు అని చెప్పేసి అన్నారు. సో జస్ట్ మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. విడిపోయారు. సో ఇలా ఆల్రెడీ వంద సంవత్సరాల క్రితమే విడిపోయి ఉన్నారు. విడిపోయి ముత్తూట్ ఫైనాన్స్ లిమిటెడ్, ముత్తూట్ ఫిన్కార్ప్, ముత్తూట్ మినీ.
ఈరోజు ఓపెనింగ్ కొత్త ఓపెన్ అయింది. సో ఈరోజు మినీ ముత్తూట్ ఫైనాన్స్ విజయవంతంగా కావాలని కోరుతున్నాము.
ఇంకా మన మరి విజయవంతం చేయాల్సిందని చెప్పి అందరికీ కోరుతున్నా. మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా ఉండాలి మేనేజర్స్, ఎందుకంటే మీ కస్టమర్స్ మీరు లోన్ చేసి మనకి లోన్ పెడితే మేము ఉన్నారు. మరి కొత్తగా ఓపెన్ అవుతుంది కాబట్టి మీరే సపోర్టింగ్ ఇవ్వాలా.